ఇక కడప జిల్లా బద్వేల్లో 50,000 ఎకరాల భూ కబ్జాకు గురైందని అఖిలపక్ష నేతలు మండిపడ్డారు. ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. గతంలో లోకేష్ పాదయాత్ర సమయంలో బద్వేల్లో ఈ వ్యవహారంపైన లోకేష్ స్పందించలేదని తెలిపారు. 50,000 ఎకరాలు కబ్జాకు గురైతే కేవలం 4,000 ఎకరాలు మాత్రమే స్వాధీనం చేసుకున్నారని అన్నారు.
ఉదాహరణకు బద్వేల్ పట్టణంలో అంటే బద్వేల్లో అంటే పులివెందుల్లో ఒక 15 సంవత్సరాలు పనిచేసినటువంటి ఒక అధికారి కమిషనర్గా అక్కడికి రావటం, వాళ్ళ కో బ్రదర్ అక్కడ వైసీపీ చైర్మన్గా ఉండటం, ఆయన కమిషనర్గా రావటం, ఏటు జోలికి పోలేకపోవటం. రెండోది కాలువలు కబ్జా అయినా, వాగులు కబ్జా అయినా, లేకపోతే రోడ్లు కబ్జా అయినా వాటిని కాపాడాల్సినటువంటి బాధ్యత కమిషనర్ గారిది. నేను ఒక్క లేఅవుట్ గురించే మాట్లాడుతూ ఉన్నా. బద్వేలు ఎన్జిఓ లేఅవుట్లో 22 ప్లాట్లు రోడ్లను ఆక్రమిస్తే, ప్లాట్లు వేస్తే, రోడ్లను ప్లాట్లు వేస్తే, మరి ఎప్పుడో 20 ఏళ్ళ కింద వేసారు, అప్పుడు వేసారు, ఇప్పుడు వేసారు, నేనేం చేయగలుగుతానని అంటే ఎట్లా? అది పచ్చి అబద్ధం. 20 ఏళ్ళ కింద. ఈ మధ్య రీసెంట్గా మీరు వచ్చిన తర్వాత కొన్ని కట్టారు. వాటి జోలికి ఎందుకు వారు? లోతు వంకను మొత్తం కబ్జా చేస్తే ఒక్కరికి మాత్రమే వైసీపీ లీడర్కు నోటీస్ ఇచ్చారు, మిగతా వాళ్ళందరికీ ఎందుకు ఇవ్వలేదు? అంటే మీరు ప్రాపర్ కాబట్టి మీకు సంబంధించిన రక్త సంబంధికులు కానీ, మీ స్నేహితులు కానీ, లేకపోతే మీకు తెలిసిన పరిచయస్తులు కానీ అక్కడ ఉండరు కాబట్టి నోటీసు లేకపోతున్నారు అనేటువంటి ఒక పెద్ద విమర్శ జరుగుతూ ఉంది. ఆ కాలువ పూడ్చడంతో, ఆ వాగు పూడ్చడంతో మొత్తం మార్కెట్ యార్డ్ మీద నీళ్ళు వచ్చి పడి, ఉల్లుగొండ నీళ్ళన్నీ అక్కడ వచ్చి పడి, తర్వాత 5-6 వార్డుల నీళ్ళన్నీ అక్కడ వచ్చి పడి ఫారెస్ట్ ఆఫీస్లో చేరి మొత్తం దళితుల ఇళ్ళలోకి వస్తూ ఉంది. వీటిని అడిగితే తప్పుడు కేసులు పెడితే ఎలా? తర్వాత బంకపాలెం ఆనుకొని దళితుల కాలనీ అది, దాన్ని ఆనుకొని వాళ్ళ శ్మశానాన్ని లేఅవుట్లో కలుపుతూ ఉంటే ఏం చేస్తుండరు?